వామ్మ గింతలోతుంది, వామ్మ గింతలోతుంది. చేపలలో పట్టుకొత్తనే పడుడు మా ఎక్కువ అంటే ఉడతలో తెచ్చిరు గాయస్, ఉడతలో తెచ్చిరు గాయస్.
హలో అందరికీ, ఎట్లు అందరూ మంచిగా ఉన్నారా? మీరందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఫస్ట్ అయినా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకురి. మీరు తమ్నైల్ చూసి ఉంటారు కదా అసలు ఈ చేపల గోలు ఏందని. ఇప్పుడే మా ఊర్లో ఫుల్గా వర్షం ఒక రెండు మూడు గంటల పాటు అసలు కంటిన్యూస్గా కొట్టింది. వాన ఎలవంగానే జనాలందరూ చేపలు పట్టడానికి వలలు పట్టుకొని పోతారు. మాకు కూడా చెరువు చాలా దగ్గర ఉంటుంది, మా ఇంటి వెనకనే. వరద బొచ్చడు వస్తే చేపలు ఎదురెక్కుతాయని ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ మా అన్నయ్య కలిసి చేపలు పోదామని రెడీ అయ్యారు. మా అన్నయ్యతో నేను కూడా వస్తాను పట్టు పట్టినా. నాకు చేపలు పట్టడం రాదులే కానీ చేపలు పడుతుంటే చూసుడు మస్తు ఇష్టం, అందుకే వీళ్ళతో పడి వచ్చిన. ఈ పొలాలు నాటేద్దామని దున్ని పెట్టిర్రు, ఫుల్గా నీళ్ళు అయినాయి, కాళ్ళు దిగబడతా ఉన్నాయి. ఇంట్లో నడవనే వస్తలేదు అసలు. నాటేసేటోళ్ళు ఎట్లెత్తారేమో. ఎన్నో ఒకట చిన్న కొంగ లెక్క నడుచుకుంటా పాక్కుంటా పోతా ఉన్నాం ముగ్గురం కలిసి. మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ చూడరు నడతానికి సావు మరణం అవుతుంది. రోజు బండ్ల మీద తిరిగేటోళ్ళు ఇవాళ పొలాలు నడవమంటే ఎడచేతనవుతుంది వాళ్ళకి. అలా బాధ చూస్తుంటే నవ్వు వస్తుంది నాకు. వచ్చొచ్చి ఒక ఆడ ఆగినాం. ఈ లోపు మా అన్నయ్య ఇంకా ఆయనతో పాటు ఇద్దరు దండగాళ్ళని ఎంట పెట్టుకొని వస్తా ఉండు. ఫస్ట్ బండి మీద వద్దామని ప్లాన్ వేసిండులే కానీ ఈ బురదకు బండి సాగదని సప్పుడేక నడుచుకుంటూనే వచ్చిర్రు. అందుకే ఫస్ట్ చెప్పినప్పుడే వినాలి, చెప్పినప్పుడు ఇన్నోడు షడంగా చూస్తాడట. అక్కడ వెనకంగా కనపడేటోడు మా తమ్ముడు. వాడు వాన మొత్తం అయిపోయిన తర్వాత రెయిన్ కోట్ వేసుకొని వస్తాడు. అదేంట్రా వాన మొత్తం అయిపోయిన తర్వాత రెయిన్ కోట్ వేసుకొచ్చుకున్నావు అంటే మళ్ళా వాన వస్తే తడవకుండా ఉండడానికి ముందు జాగ్రత్త అట. నేను కూడా ఒక గొడుగు పట్టుకొచ్చుకున్నాను అనుకోర్రి, అది వేరే విషయం. మా రాజు ఇంటికాడ ఏం చేసినట్టు వచ్చి వచ్చి బురద మల్లె ముఖం కడుక్కుంటాడు. అందరం కలిసి ఒకరికొకరు పడుకుంటా లేసుకుంటా పొలాలల్లో వేటకు బయలుదేరినాం. దారిలో ఇలా మాటలు ఎట్లున్నాయంటే పోయేటప్పుడు మనిషికి కనీసం ఒక కిలకిల అన్నా పట్టుకొచ్చుకోవాలరా చేపలని అనుకుంటా ఉన్నారు. అట్లా కిలకిల దొరకకపోయినా పర్వాలేదు కానీ ఆఖరికి ఒక పెద్ద బొమ్మన్న దొరకాలరా అని ముచ్చట పెట్టుకుంటా పోతా ఊరు. ఇలా మాటలు నేను వెనకంగా నేను నిజమే కావచ్చు, వీళ్ళు మస్తు చేపలు పడతారు కావచ్చు అని నేను కూడా ఎట్లా పడతారో చూద్దామని ఎగ్జైట్మెంట్తో పోతా ఉన్నాను వెనకంగా పడి. ఇంకెవ్వరు నాటు కూడా పెట్టలే, మంచిగా వరాలు తీసి పెట్టిర్రు. ఈ వరాల మీద ఈ పదునుకు ఏడ జారి పడుతున్నా అని భయమే ఉంది ఈ వీడియో ఏమో కానీ. వచ్చేసినాం ఫ్రెండ్స్ చెరువు కాడికి. ఇంకా నాట్లు పెట్టలేదు కాబట్టి కొంచెం దూరం కనిపిస్తుంది. ఇంకొంచెం ముందుకు పోతే మొత్తం అగో అదే చెరువు. ఇదంతా కొస చెరువు అన్నట్టు, ఇంకా పెద్దగా ఉంటది మా ఊరు చెరువు, మస్తు పెద్దగా ఉంటది. మనం కొసకు వచ్చినాం అంతే. చేపల సంబూరం ఏమో కానీ చేపల పేరు చెప్పుకొని ఇక్కడికి వచ్చిన ఎంత బాగుంది చూడు. ఇప్పుడే ఫుల్గా వర్షం కొట్టిపోయింది, మేఘాలు మొత్తం కమ్ముకున్నాయి. మళ్ళీ వర్షానికి రెడీగా ఉంది, పచ్చగా పొలాలు. ఇంకా నాటు వేయలేదులే కానీ చూస్తానికి మాత్రం సూపర్ ఉంది గాయ్స్. ఇప్పుడే ఇక చిన్న చిన్నగా చెరువులకు ఎంటర్ అవుతా ఉన్నాం. దారి చూస్తా ఊరు ఎక్కడన్నా ట్రాక్టర్ గాడీలు ఉన్నాయేమో. అలా పడ్డామంటే కథం గోవిందా, ఇక మళ్ళీ వెనకకు రామిక. వాళ్ళు వెనకంగా పోతా అంటే పోతా అంటే నాకు డౌట్ వస్తుంది, ఇన్ని నీళ్ళల్లో అసలు వీళ్ళు చేపలు ఏడబడతారా అని అప్పటికి డౌట్ కొడుతూనే ఉంది. చూద్దాం అసలు ఏం చేస్తారా అని. ఫస్ట్ ఈడ వెతుకుతా ఊర్రు కనపడతాయి ఆ చేపలని. గిన్ని నీళ్ళల్లో మీకు చేప దొరికింది కానీ పారి వేరే కాడికి పోదామని చెప్తే ఇక కదిలిర్రు. ఇక ఆల్రెడీ మా ఊరోళ్ళు మస్తు మంది వచ్చారు చేపలు పడటానికి. వాళ్ళే చేతులు కట్టుకొని నిలబడ్డారు. ఇంకా మనకేం దొరుకుతాయా అని ఇక్కడ నుంచే వాళ్ళని చూసి డౌట్ పడతా ఊర్రు. ఉన్నదే ఐదుగురు కానీ అందులో ఒక్కరు చెప్పినట్టు ఒకరు ఇంటలే, ఒకరు అటు పోదామని ఒకరు ఇటు పోదామని.
చేపలలో పట్టుకొత్తనే పడుడు మా ఎక్కువ అంటే ఉడతలో తెచ్చిరు గాయస్.
ఊరోళ్ళు మస్తు మంది వచ్చిరని చెప్పినగా చేపలు పడటానికి, వాళ్ళందరికీ దొరకకనే వాళ్ళందరు చేతులు కట్టుకొని నిలబడ్డారు. వీళ్ళు అక్కడి నుంచి వాళ్ళని చూసి ఏ మనకు కూడా దొరకవురా ఇక మనం కూడా పోదాం పా అని వీళ్ళు ట్రై చేయలేదు, పాడు చేయలేదు, కనీసం ఆడదాకా పోయి చూడని కూడా చూడలేదు. ఇక్కడి నుంచే డిసైడ్ అయ్యారు గైస్. నాకు వాళ్ళందరినీ చూస్తే ఓ దిక్కు కోపం వస్తుంది, ఓ దిక్కు నవ్వు వస్తా ఉంది. కనీసం బుడ్డ బరకలన్నా పట్టుకపోర్రా ఆఖరికి అనాలి అనిపించింది, కానీ అనలేదు అంతే. గాయస్ ఇదే మొక్క తెలుసా? బ్రింగరాజ్ మొక్క. మనం పట్టించుకోం కానీ చాలా యూజెస్ ఉంటాయి దీంతో. జర్సేపు చూసి చూసి ఇక చేపల్లో ఏం లేవని వీళ్ళు వీళ్ళే డిసైడ్ అయ్యి వెనకకు మళ్ళీరు గాయస్ యోధులు.
రేఖ ఒకలేనుకోకలు ఫోన్లు వేసుకొని వలలు పట్టుకొని వచ్చిర్రు గాయస్.
ఎటు పొద్దుపోక తిన్న దరగాకు వచ్చినట్టుంది మా పని. ఇక ఒకలేనుకొకరు మళ్ళా ఇంటి బాట పట్టినాం ఇక. కానీ చేపలు దొరకకపోతే దొరకపోయినాయి, కానీ చాలా రోజుల తర్వాత పొలాలలోకి వచ్చి ఆ నీళ్ళల్లో నడుచుడు మంచిగా అనిపించింది నాకు. అట్లా కనపడే మట్టి అదేదో బయగడ్డ అనుకునేరు, అదొక పొలం. వర్షం వచ్చి చెరువు మునిగితే పొలం నష్టం కాకుండా ఉండడానికి చెర్ల మట్టి అంతా కూడా అట్లా పోసుకున్నారు గైస్. ఐడియా బాగుంది కదా. ఇదంతా చేపియాలంటే దూలు తీరిపోద్ది, మరి ఏం చేయాలి, తప్పదు కదా పంట పండాలంటే. వచ్చినాం గాయస్. ఇక పోయేటప్పుడు ఓ బాట గుండా, వచ్చేటప్పుడు ఓ బాట గుండా. చేపలు దొరకలే కానీ బాటన్న మారవాలి కానీ వేరే బాట గుండా పోతాను. ఇంటికాడ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారో ఏమో, ఎన్ని చేపలు తెత్తుర్రో మా వాళ్ళు, ఉప్పు కారం రెడీ చేసుకుంటారో ఏం పాడో. ఓకే గాయస్, మళ్ళీ చేపలు తెచ్చినప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అట్నే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు నా ఛానల్ని. ఓకేనా, బాయ్ బాయ్.